అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకెంతండి, 4 రోజుల్లో శ్రావణ మాసం వచ్చేస్తుంది. శ్రావణ మాసం అంటే శ్రవణ నక్షత్రంలో చంద్రుడు సంచరించే రోజునే ఆ పౌర్ణమి నాడు ఆ నక్షత్రం కనుక ఉంటే శ్రావణ మాసం అంటారు. శ్రవణ నక్షత్రం అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నక్షత్రమే. అందుచేత శ్రవణ నక్షత్రానికి అంతటి విశిష్టత. శ్రీ మహావిష్ణువు నక్షత్రం శ్రవణ నక్షత్రం, లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన మాసం శ్రావణ మాసం. లక్ష్మీనారాయణులు ఇరువురు కూడా ఆ రోజు సేవించదగినటువంటి విశేషమైన మాసం శ్రవణం. శ్రవణము అంటే వినడం కూడా ఉంది కదా. శ్రవణం అంటే వినడం. ఏంటి, ఈ శ్రావణ మాసంలో ఎవరైతే అమ్మవారిని, అది లక్ష్మీదేవిని కావచ్చు, గౌరీదేవిని కావచ్చు, అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో ఆ పూజించే వారి యొక్క కోరికలని, బాధలని, క్లేశాలని అమ్మవారు వింటారు. అమ్మవారు వినడమే కాదు, విన్నదాన్ని ఆవిడ చక్కగా మన బాధలను తీసేస్తారు. అందుకని మన మొరలను వినేటటువంటి మాసం. ఇన్ని రకాలైనటువంటి విశేషమైనటువంటి కథ ఉంది శ్రావణ మాసానికి. ఈ శ్రావణ మాసంలోనే ఎన్నో పండుగలు, శుభకార్యం చేయాలన్నా, గృహప్రవేశం చేయాలన్నా, పెళ్లి మాటలు మాట్లాడుకోవాలన్నా, ఈ రకంగా ఎన్నో రకాలైనటువంటి శుభకార్యాలకు నిలయం ఈ శ్రావణ మాసం. అయితే ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ముఖ్యమైన దినాలు కూడా 3 ఉన్నాయి. అవేంటో తర్వాత చెప్తాను. ముందు శ్రావణ శుక్రవారం నాడే మొదలవుతుంది చూడండి. మొట్టమొదటి శుక్రవారమే శ్రావణ శుక్రవారం. మరి శ్రావణ శుక్రవారంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారాన్ని కదా మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ఒకవేళ ఆ రోజు కుదరదేమో అన్న అనుమానం ఉన్నవాళ్ళు మొట్టమొదటి శుక్రవారాన్నే జరుపుకుంటారు. అంతేకాదండోయ్, ఈ మొదటి శుక్రవారం పాడ్యమితో వస్తుంది. ఈ పాడ్యమితో వచ్చినటువంటి ఈ శుక్రవారం రోజున ఏం జరుగుతుందో తెలుసా? మనం ఏ నవరాత్రులు పూజలు చేసుకోవాలన్నా, ఏదైనా ఒక రామాయణము పారాయణం మొదలు పెట్టాలన్నా, సుందరకాండ పారాయణ మొదలు పెట్టాలన్నా, ఒక విష్ణు సహస్రనామ పారాయణ, ఒక లలితా సహస్రనామ పారాయణ, ఇలాంటివి మొదలు పెట్టుకోవడానికి చాలా శుభకరమైనటువంటి రోజు రేపు వచ్చేటటువంటి మొట్టమొదటి శ్రావణ శుక్రవారం అన్నమాట. శ్రావణ మాసము, పాడ్యమి, శుక్రవారం అన్నీ కలిసి వచ్చాయి. చాలా శుభప్రదమైనటువంటి రోజు, అసలు వదులుకోకండి. ఇక 3 ముఖ్యమైనటువంటి రోజులు ఏంటో చెప్పబోయే ముందు దీంట్లో పాడ్యమి నుంచి పౌర్ణమి దాకా ప్రతిరోజు కూడా ఒక్కొక్క దేవతను పూజించాలి.
అంటే ఆ దేవత పేరు చెప్పి ఒక నామం సమర్పించి మళ్ళీ మనం లక్ష్మీనారాయణల పూజ చేసుకుంటాం. ఆ దేవతలు ఏంటో, ఆ 3 వారాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం నాడు మనం చాలా పండగలా చేసుకుంటాం. మొదటి శుక్రవారం కానివ్వండి, వరలక్ష్మి వ్రతం చేసుకున్న శుక్రవారం కానివ్వండి, ఏ శుక్రవారం అయినా అన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవే. శ్రావణ శుక్రవారం నాడు పొద్దున్నే లేచి తలస్నానం చేసి చక్కగా మంచి బట్టలు కట్టుకుని దేవునికి ప్రసాదాలు ఏంటి, పాయసం వండుతాం, పులిహార చేస్తాం, అమ్మవారికి ఇష్టమైనటువంటి పూర్ణం బూరెలు చేయడం చాలా విశేషం అని చెప్తారు. చేయడమే కాదు, ఆ రోజు ఒక ముత్తైదుని కూడా ఇంటికి భోజనానికి పిలిచి ఆ ముత్తైదుకి భోజనం పెట్టి ఆ ముత్తైదుకి తాంబూలంగా ఏమివ్వాలి? తాంబూలంలో అరటిపళ్ళు, వక్కతో పాటు శనగలు ఇవ్వాలి. నానబెట్టినటువంటి పచ్చి శనగలు వాయనంగా ఇవ్వాలి. మనం పూజ దగ్గర కూడా ఈ శనగలు పెడతాం అమ్మవారికి. అమ్మవారికి ముందు వాయనం ఇచ్చాకనే యథాశక్తి ఆ ముత్తైదుకి మీరు కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వీలైతే ఒక వస్త్రాన్ని కూడా సమర్పించి ఈ వాయనాన్ని ఇస్తే సాక్షాత్తు ఆవిడ లక్ష్మీ స్వరూపిణిగా భావించాలి. అలా భావించి చెయ్యాలి. చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఉంటాయి. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించినట్టే మంగళవారం నాడు గౌరీదేవిని పూజించాలి. అందుకనే మంగళ గౌరీ వ్రతం అని చెప్పి చేసుకుంటూ ఉంటారు. చాలా శుభప్రదమైనటువంటి వ్రతం. అంతేకాదు, శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా కాళ్ళకి పసుపు రాసుకోవడం, కళ్ళకి కాటుక పెట్టుకోవడం, నుదుటిన కుంకుమ, ఇవన్నీ కూడా ముత్తైదు చిహ్నాలు. ఇవి పెట్టుకోవడం తప్పనిసరి. మరీ ముఖ్యంగా మంగళవారం శుక్రవారం కాళ్ళకి పసుపు రాసుకునే మీరు పూజ ప్రారంభించాల్సి ఉంటుంది. అలాగే కుంకుమ స్టిక్కర్లు కాకుండా కుంకుమ బొట్టు పెట్టుకోండి. స్టిక్కర్ పెట్టుకున్న దాని కింద తిలకం పెట్టుకుంటే స్టిక్కర్ తీసేయచ్చు. కుంకుమ బొట్టు పెట్టుకోండి. పెట్టుకుంటే అది లక్ష్మీప్రదం. మీకు అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలనే కాదు, మీ భర్తకి ఆయుర్దాయాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ రకంగా శ్రావణ శుక్రవారం చాలా మంగళప్రదంగా మంగళకరంగా కోరుకుంటారనమాట. లక్ష్మీదేవి మనకి ఆశీర్వచనాలు ఇస్తారు. కనకధారా స్తోత్రం కానీ, ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం కానీ చదువుకోండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో లక్ష్మీ కవచాన్ని చెప్తాను. చాలా చిన్న కవచం అది. అది చదువుకుంటే మీకు ఎంత డబ్బులు కావాలి అని అనుకుంటారో అన్నిసార్లు చదువుకోవాలి. అంటే 9,000 కావాలి అనుకుంటే 9,000 సార్లు చదవమని కాదు, 9 సార్లు. 10,000 కావాలంటే 10 సార్లు, 1,00,000 కావాలి అంటే దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి. అలాగే ఎంత చదువుకుంటే అంత, అంటే మనం చేసే కొద్దీ లక్ష్మీదేవి యొక్క ప్రవాహం మన ఇంట్లో వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి రోజు. శ్రవణ నక్షత్రం శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైంది అని చెప్పుకున్నాం కదా. మరి శనివారం నాడు శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని వారిని ఖచ్చితంగా పూజించాలి. మర్చిపోకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా మామూలు దీపారాధన కాదు, మీరు వీలు చేసుకుని పిండి దీపారాధన మాత్రమే చెయ్యండి.
శ్రవణ నక్షత్రం అంటే స్వామివారి నక్షత్రం కాబట్టి శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ప్రతి శనివారము స్వామివారి దగ్గర, వెంకటేశ్వర స్వామివారి దగ్గర పిండి దీపారాధన చేయడం, చక్కగా ఆ పిండి దీపారాధన చేశాక తులసి మాల సమర్పించడం, పిండి దీపారాధన దగ్గర కూడా 2 తులసి దళాలు సమర్పించడం మర్చిపోవద్దు. స్వామివారికి కూడా ఖచ్చితంగా నైవేద్యం పెట్టండి. కొబ్బరికాయ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే ఇష్టమే, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా కొబ్బరికాయ కొట్టడం అన్నది మనకి బాగా అలవాటు, సాంప్రదాయం కూడా. అందుచేత ఈ 3 వారాలు శుక్రవారము, మంగళవారము, శనివారము, ఈ 3 వారాలు మాత్రం మిస్ చేయొద్దు. మొత్తం మీరు పారాయణలు చేసే వాళ్ళందరూ కూడా 9 రోజులు పౌర్ణమి దాకా చేయాలి. పారాయణ చేసేవాళ్ళు పాడ్యం నుంచి పౌర్ణమి దాకా చేయండి, పారాయణం అయిపోతుంది. మీరు ఈ 15 రోజుల పాటు చేయండి, తర్వాత నుంచి వదిలేసేయండి. మళ్ళీ కార్తీక మాసంలోనూ ఆశ్వయుజ మాసంలోనూ మొదలు పెట్టుకుందాం శ్రీమద్ రామాయణ పారాయణం. ఏమిస్తుంది అంటారు, అన్నీ ఇస్తుంది. అలాగే కుటుంబం అని చెప్పి ఒక సిరీస్ చేస్తున్నాను, అది మళ్ళీ 3 సిరీస్ చేశాను, దాన్ని కంటిన్యూ చేస్తాను. ఎంతమంది ఆడవాళ్ళ ఉసురు పెడుతున్నారో తల్లిదండ్రులు మీరే చూద్దురు కానీ అవి నిజంగా జరిగినటువంటి సంఘటనలు, ఏమాత్రమూ కల్పితం లేదు. కాకపోతే నేను పేరు కానీ స్థలం కానీ చెప్పను, వాళ్ళకై ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. అవసరమైతే మీకు వాళ్ళ వాయిస్ మెసేజ్ వినిపిస్తాను, ఏదైనా ఒక్క నిమిషం మాత్రమే, ఎక్కువసేపు కూడా కాదు. కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా కూడా మీరు ఇలా జరుపుకోండి. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మి అయి నమః. శ్రీం అన్న బీజం ఐశ్వర్యకారకమైనటువంటి బీజం, ఐం అన్నది విద్యాకారకమైనటువంటి బీజం. అందుకని శ్రీం అని ఉచ్చరిస్తున్నాను. అంటే శ్రావణ మాసం కాబట్టి అమ్మవారిని మనం ఎక్కువ పూజించుకుంటాం కాబట్టి ఈ ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.